అందరికీ నమస్కారం. కృష్ణం వందే జగద్గురుం. మహాభారతం కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న విషయం తెలుసుకుందాం. ఈ రోజుతో అయితే మహాభారతం పూర్తయిపోతుంది, లాస్ట్ ఎపిసోడ్ అనమాట. అయితే మనం భగవద్గీతను కూడా తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మహాభారతం స్టోరీ మనకి తెలిసి ఉండాలి. ఎందుకు అంటే ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. ఇప్పుడు ఒక శ్లోకం ఉంది. ఫస్ట్ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామక పాండవక్షైవ కిమకుర్వత సంజయ అన్నాడు. అంటే ధృతరాష్ట్రుడు ఆంతరంగికుడైనటువంటి సంజయుడిని అడుగుతాడు ధృతరాష్ట్రుడు. ఏమని? కురుక్షేత్ర యుద్ధంలో ఏం జరుగుతున్నదో చూసి చెప్పు సంజయ అని. అంటే సంజయుడు ఎవరో తెలియాలి, ధృతరాష్ట్రుడు ఎవరో తెలియాలి. ఈ కథ అంతా తెలిస్తేనే కదా మనం భగవద్గీత పఠించడానికి అర్థమవుతుంది. కాబట్టి ఫస్ట్ మహాభారతం స్టోరీని తెలుసుకొని భగవద్గీతను కనుక స్టార్ట్ చేస్తే బాగా అర్థమవుతుంది. అందులో ఉన్న సారాన్ని కూడా మనం కరెక్ట్గా అర్థం చేసుకోగలం. మనం నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని 10 మందికి కూడా పంచగలగాలి. అప్పుడే కదా మనం నేర్చుకున్న దానికి సార్థకం అవుతుంది. మహాభారతం కథలోకి వెళ్తే తర్వాత రోజు యుద్ధంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. తర్వాత రోజు అశ్వత్థామ ద్రౌపది యొక్క 5 మంది కుమారులను చంపేసేసి వచ్చేస్తాడనమాట. వచ్చినప్పుడు అది చూసి వాళ్ళు చాలా బాధతో రోదిస్తూ ఉంటారు. అక్కడ ఇది ఎవరు చేశారు అని తెలుసుకొని అశ్వత్థామ దగ్గరికి వస్తారు పాండవులు. వచ్చిన తర్వాత అర్జునుడు బాణం వేస్తాడు. బాణం వేయంగానే అది ఏమి పనిచేయదనమాట. ఆయనకి చాలా మంత్రశక్తులు కూడా ఉంటాయి అశ్వత్థామకి. తర్వాత మిమ్మల్ని అందరినీ కూడా నేను చంపుతాను అని చెప్పి అశ్వత్థామ అంటాడు. అన్నప్పుడు భీముడు, నువ్వు మమ్మల్ని చంపినా కూడా మా వంశాంకరం ఉత్తర గర్భంలో పెరుగుతుంది అని చెప్పి అంటాడనమాట. అప్పుడు అన్నప్పుడు ఉత్తర గర్భంలో పెరుగుతున్న అటువంటి దాని మీదకి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు అశ్వత్థామ. దానికి ప్రత్యామ్నాయంగా అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడనమాట. రెండు విస్ఫోటనం జరిగితే విశ్వంలో అంత విశ్వమే నాశనం అవుతుంది, ఇలా ప్రయోగించకూడదు అని చెప్పి కృష్ణుడు వచ్చి అక్కడికి చెప్తాడు అర్జునుడికి. అప్పుడు అర్జునుడు వెంటనే దాన్ని ఉపసంహరిస్తాడనమాట, వెనక్కి వచ్చేస్తుంది. కానీ అశ్వత్థామ ప్రయోగించింది మాత్రం వెనక్కి తీసుకోడు, అది మాత్రం వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయినప్పుడు అది నేరుగా ఈ విశ్వంలోకి వెళ్ళి అది బాగా రూపుదిద్దుకొని ఆమె యొక్క గర్భంలోకి వెళ్తుంది. అది చూసి కృష్ణుడు చాలా కోపం కూడా వస్తుంది అశ్వత్థామ మీద. తర్వాత వెంటనే అక్కడ ఉన్నటువంటి ఉత్తర గర్భంలోకి అది వెళ్ళినప్పుడు అసలు ఆమె అయితే చాలా నరకం అయితే అనుభవిస్తారు. తర్వాత కృష్ణుడు అశ్వత్థామని ఘోరంగా అయితే శపిస్తాడు.
ఈ యుద్ధంలో అందరికంటే ఘోరమైన పాపం నువ్వే చేశావు అశ్వత్థామ, గర్భస్థ శిశువు మీద నువ్వు ఇట్లా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తావా అని చెప్పేసేసి ఫస్ట్ ఆయన సుదర్శన చక్రంతో మిడిల్లో కన్ను ఉంటుందన్నమాట ఆయనకి. ఆ కన్నుని తీసేస్తాడనమాట. ఆయనకి అన్ని శక్తులు కొన్ని ఉంటాయి కదా, అది అవన్నీ తీసేస్తాడు. తీసేసేసి నువ్వు ఈ భూమి ఉన్నన్ని రోజులు బతికే ఉంటావు, నువ్వు మరణం కోసం పరితపిస్తుంటావు, కానీ నీకు మరణం సంభవించదు. అదేవిధంగా నీ శరీరం అంతా కుళ్ళి అట్లా ఉంటుంది, అడవుల్లో చెట్లల్లో ఇట్లా తిరుగుతూనే ఉంటావు అని చెప్పి శపిస్తాడనమాట. తర్వాత కృష్ణుడు ఉత్తర దగ్గరికి వెళ్తాడు. ఆమె ఎంతో బాధపడుతూ ఉంటుంది. సుభద్ర వచ్చి మమ్మల్ని నువ్వే కాపాడాలి అని చెప్పి కృష్ణుడు వద్దకి వచ్చి ఎంతో ప్రాధేయపడుతుంది. అప్పుడు ఆయన గర్భస్థ శిశువుని మళ్ళీ పరిశుద్ధం చేస్తాడు. ఈ భవిష్యత్తులో పరిషత్ అనే పేరుతో పిలువబడతాడు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు చెప్తాడు ద్రౌపదికి, ఇంకా శంతన మహారాజు యొక్క వంశం మొత్తం కూడా అంతరించింది, అయితే మేము మరణించలేదు కదా అని చెప్పి అడుగుతుంది ద్రౌపది. మీరు అగ్నిలో నుంచి జనించావు నువ్వు, మిగిలిన పాండవులు దైవం వల్ల జనించారు కాబట్టి మీరు మరణించలేదు అని చెప్పి చెప్తాడు కృష్ణుడు. ఇక నుంచి ఒకే రకమైన న్యాయ పాలన ఉంటుంది, ఒకే రాజు ఉంటాడు అని చెప్పి కూడా చెప్తాడనమాట. భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది కూడా ద్రౌపదికి చెప్తాడు కృష్ణుడు. పాండవులందరూ కలిసి భీష్ముడి దగ్గరికి వెళ్ళి భీష్ముడి దగ్గర ఆశీస్సులు తీసుకొని తర్వాత మరణిస్తాడనమాట భీష్ముడు. మరణించే ముందు యుధిష్ఠిరుడికి అన్నీ ఒక రాజు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా పరిపాలించాలి, ఒక మంచి రాజుగా ఎలా పేరు తెచ్చుకోవాలి అనే విషయాలన్నిటినీ కూడా వివరిస్తాడు. తర్వాత వీళ్ళు అందరూ కలిసి హస్తినాపురానికి వెళ్తాడు. వెళ్ళే ముందు విదురుడు వచ్చి చెప్తాడు ధృతరాష్ట్రుడికి, పాండుపుత్రులు విజయులై తిరిగి వస్తున్నారు, వాళ్ళకి స్వాగతం పలకాలి అని చెప్పేసేసి ఈమెకి కూడా చెప్తాడు. చెప్పినప్పుడు కుంతి నువ్వు వెళ్ళు, నేను రాను అని చెప్తాది ఈమె గాంధారి. నాలో నుంచి ఇప్పుడు శాపాలే వెలువడతాయి, మంచి రాదు నా నోటి గుండా, కాబట్టి నువ్వు వెళ్ళి స్వాగతం పలుకు అని చెప్పి చెప్తాడు. లేదు అక్క మీరే రావాలి అని చెప్పి చెప్తాది గాంధారికి. తర్వాత విదురుడు వాళ్ళని ఒప్పించి అక్కడికైతే తీసుకొని వస్తాడు. వీళ్ళు రాజ్యంలోకైతే వచ్చేస్తారనమాట విజయులై పాండుపుత్రులు అందరూ వచ్చినప్పుడు అక్కడికి ధృతరాష్ట్రుడు కూడా వస్తాడు. వచ్చినప్పుడు అక్కడ ఫస్ట్ వాళ్ళని చూడంగానే ధృతరాష్ట్రుడికి చాలా కోపం వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఆయన పుత్రులు అందరినీ కోల్పోయాడు కాబట్టి ఆయనకి చాలా బాధ ఉంటుంది. కాబట్టి ఆ బాధ అంతా ఇంకా వాళ్ళ ముందు వాళ్ళని చూడంగానే అంత కోపం వచ్చేస్తుంది అనమాట. వచ్చినప్పుడు ఫస్ట్ యుధిష్ఠిరుడు పెద్ద తండ్రి మమ్మల్ని క్షమించు అని చెప్పి చెప్తాడు. అప్పుడు మీరు కాదు, ధృతరాష్ట్రుడు భీమ ఫస్ట్ నువ్వురా నా ముందుకి అని భీముణ్ణి పిలుస్తాడనమాట. భీముడేమో తెలియక వెళ్తాడనమాట ధృతరాష్ట్రుడి ముందుకి. వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు రా నువ్వు నా ముందుకి, నిన్ను నా బాహువులతో నలిపి చంపేస్తాను, నూరుగురు మందిని నువ్వే కదా చంపావు అని చెప్పి అనుకుంటుంటాడు మనసులో. అప్పుడు కృష్ణుడికి ఇది తెలిసి ఒక బొమ్మని చేసి పెట్టుంటాడు అనమాట, ఇనప బొమ్మని. దాన్ని ముందుకు నెడతాడు. ముందుకు నెట్టినప్పుడు ఆ బాహువులతో అట్లే నలిపి పిసికేస్తాడనమాట. ఆ ఇనప బొమ్మే ముక్కలు ముక్కలు అయిపోతుంది. అయిపోయినప్పుడు ఆయన ఉన్నటువంటి కోపం ఆవేశం అంతా కూడా చల్లారిపోతుంది. చల్లారిపోయినప్పుడు అప్పుడు కృష్ణుడు కూడా ఆయనకి ఈ జ్ఞానోపదేశం చేస్తాడు. తర్వాత వాళ్ళందరినీ కూడా హక్కున చేర్చుకొని వాళ్ళకి విజయీ భవపుత్ర, మీరందరూ చల్లగా ఉండాలి, రాజ్యాన్ని పరిపాలించాలి అని చెప్పి చెప్తాడు. తర్వాత యుధిష్ఠిరుడికి పట్టాభిషేకం చేయడానికి అన్ని సన్నాహాలు అయితే చేస్తూ ఉంటారు. ధృతరాష్ట్రుడు అంటాడు, విదుర ఎప్పుడూ నీకు జీవిత పర్యంతం నేను ఎప్పుడు బాధనే మిగిల్చాను, కాబట్టి ఇప్పుడైనా నువ్వు వచ్చి యుధిష్ఠిరుడికి మకుటాన్ని ధరించు, కిరీటాన్ని ధరించు అని చెప్పి చెప్తాడు. అప్పుడు నాకు వద్దు ఇది, ఈ భాగ్యము, ఈ విజయాన్ని సాధించడానికి కారణమైనటువంటి వాసుదేవుడే కిరీటాన్ని ధరిస్తాడు అని చెప్పి చెప్తాడు. అక్కడికి వెంటనే గాంధారి వస్తుంది. వచ్చి వాసుదేవ ఇదంతటికి కారణం నువ్వే పెద్ద మోసం చేశావు, నువ్వే అక్కడుండి దగ్గరుండి ఇలా చేయించావు, కాబట్టి దీని అంతటికి కారణం నువ్వే అని చెప్పేసేసి కోపం ఆవేశంతో వచ్చి ఆయనని చాలా విధాలుగా శపిస్తుంది అనమాట. ఫస్ట్ నా వంశం ఎలా అంతరించిపోయిందో, నా కుమారులు ఎలా మరణించారో అట్లాగే నీ వంశం యాదవ వంశం మొత్తం కూడా అంతరించిపోతుంది, నీ కళ్ళ ముందే ఒకరు ఒకరు కొట్టుకొని చనిపోతారు అని చెప్పి శపిస్తుంది. తర్వాత నువ్వు నిర్మించిన అందమైన సుందరమైన రాజ్యం నీ కళ్ళ ముందే మునిగిపోతుంది అంటది. తర్వాత మళ్ళీ నువ్వు దిక్కు లేకుండా ఒక అడవిలో చనిపోతావు అని చెప్పి కూడా శపిస్తుంది అనమాట. ఈ విధంగా శపించి ఆమె ఎంతో బాధపడి కృంగిపోతుంది. అన్నీ శపించేసిన తర్వాత ఆమె మళ్ళీ ఆమె చాలా బాధపడుతుంది, నా నోటి గుండా ఇట్లాంటి వాక్యాలు వచ్చేసాయి అని చెప్పేసేసి ఆమె బాధతో కదా అలా అనేస్తుంది. తర్వాత కృష్ణుడు ఆమెని దగ్గరికి చేర్చుకొని, నీ బాధకు కారణం నేనే కదా, నువ్వు నన్ను ఇలా అనడం కరెక్టేను, నీ బాధకి ఇంత బాధ పెట్టాను కాబట్టి నాకు ఇలా శపించడం నేను దాన్ని శాపాలన్నిటిని కూడా తీసుకుంటాను. అదేవిధంగా దుర్యోధనుడు, దుశ్శాసనుడు వీళ్ళంతా చనిపోయే ముందు చేసిన ఆర్తనాదాలన్నీ కూడా నేనే అనుభవించాను. అక్కడ యుద్ధంలో చనిపోయిన వాళ్ళ యొక్క బాధను అంతటినీ నేను తీసుకున్నాను మాత. అదేవిధంగా ఎప్పుడూ నేను మాతల యొక్క ఆశీస్సులే తీసుకున్నాను, ఇప్పుడు మాత యొక్క శాపాలను కూడా స్వీకరిస్తున్నాను అని చెప్తాడు గాంధారికి. గాంధారి కూడా ఇలా శపించినందుకు చాలా బాధపడుతుంది. వెంటనే కుంతీదేవి ఇవి వెనక్కి తీసుకోవచ్చు కదా అక్క అని అంటదనమాట. అప్పుడు గాంధారీదేవి ఇవి నేను కోపంతో ఆవేశంతో అన్న మాటలు వీటిని వెనక్కి తీసుకోలేను అని చెప్పి చెప్తుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాధపడతారు, వాసుదేవుడిని ఇంతగా నీవు శపించావు అని చెప్పేసి. అర్జునుడు వాళ్ళు అంటారు, పెద్ద తల్లి కనీసం మాకు ఈ దండను విధించి మాకు మరణ శిక్ష విధించినా కూడా చాలా ఆనందంగా అనుభవించుంటావు, ఇంత విజయానికి కారణమైన వాసుదేవుణ్ణి ఇంత ఇదిగా శపించావా అని చెప్పి చాలా బాధపడతారనమాట. తర్వాత వాసుదేవుడు యుధిష్ఠిరుడికి కిరీటాన్ని ధరించి న్యాయబద్ధమైన పాలన అందించు బావా అని చెప్పేసేసి సింహాసనం అధిష్ఠించుపో అని చెప్పేసేసి చెప్తాడనమాట. ఈ విధంగా ఆ రోజు యుధిష్ఠిరుడు సింహాసనాన్ని అధిష్ఠిస్తాడనమాట. ఈ విధంగా యుధిష్ఠిరుడు సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. అంతే అన్నమాట, మహాభారతం కథ పూర్తయింది. మహాభారతం కథ మనం తెలుసుకున్న తర్వాత మనం తెలుసుకున్న జ్ఞానాన్ని కూడా 10 మందికి పంచగలగాలి. ఎందుకంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు ధర్మం పర్సంటేజ్ 5 అంటే పాండవులు ఎంతమంది 5, అదేవిధంగా అధర్మం పర్సంటేజ్ 100 అంటే కౌరవుల్లాగా. అలా ధర్మం తక్కువ ఉంది, అధర్మం ఎక్కువ ఉంది. కాబట్టి ఎంతమంది జ్ఞానాన్ని ఉపదేశించినా కూడా తక్కువే ఉంది. కాబట్టి ధర్మం పర్సంటేజ్ వాళ్ళు వారి యొక్క జ్ఞానాన్ని తెలుసుకొని 10 మందికి పంచగలగాలి. అదే ఒక ఉత్తమమైన మార్గాన్ని సూచిస్తుంది భగవద్గీత మహాభారతం. కృష్ణం వందే జగద్గురుం.